omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, రాబోయే రెండు రోజులలో నీ జీవితంలో ఉన్న కష్టాలను పంపేసి నీకు తీయని ఆనందాన్ని ఇస్తాను. వెంటనే విను బిడ్డా, తప్పక ఆనందిస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, రెండు రోజుల్లో బాబాగారు మనకి ఏం జరిపించబోతున్నారు అనేది మనం ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నీకున్న కష్ట నష్టాలు అన్నీ తొలగిపోయాయి. ఇక నీ కర్మ దోషాలు పూర్తయ్యాయి. రానున్న రెండు రోజుల్లో నీ జీవితమే మారబోతుంది. ఒక గొప్ప అదృష్టం నీకు రాబోతుందమ్మా. పౌర్ణమి చంద్రుని వలె ప్రకాశవంతమైన వెలుగు నీ జీవితంలోకి రప్పిస్తాను. ఇక నువ్వు దిగులు లేని జీవితాన్ని అనుభవించబోతున్నావు. నీ దిగులంతా వదిలేసే బిడ్డా. ఇప్పుడు నువ్వు నా మీద నమ్మకంతో ఉండాల్సిన కాలం ఇది. ఏదైనా కానీ నా బాబా నాకు మంచే చేస్తారు, మంచి దారే చూపిస్తారు అని నమ్ము తల్లి. నీ పూర్తి నమ్మకం నాపై ఉంచి కొంచెం కొంచెం ఓపికతో ఉండమ్మా. ఇదే నువ్వు చేయాల్సిన ముఖ్యమైన పని. నీ బాబా కోసం చేస్తావు కదా. నేను నిన్నే ఎందుకు ఈ పని చేయమంటున్నానో నీకు కూడా తెలుసు కదమ్మా. నువ్వు నా ప్రియమైన బిడ్డవి. నీ దీర్ఘకాలిక కష్టాలకు ఒక ముగింపు ఇవ్వబోతున్నాను. ఇప్పటి వరకు నువ్వు పడ్డ అవమానాలకు, చేసిన త్యాగాలకు గొప్ప ఫలితం అనుభవించబోతున్నావు. అతి త్వరలోనే నీకు మంచి కాలం వస్తుంది. ఇప్పటి వరకు నువ్వు నీ జీవితాన్ని కష్టాలతో, కన్నీటితోనే గడిపావు కదా. ఇక చాలమ్మా. రాబోయే రోజులలో నువ్వు అందరికీ ఆనంద కన్నీరు పంచబోతున్నావు. నీ ఓపిక, నీ నమ్మకమే నిన్ను గెలిపించి నా ఆశీర్వాదం నీకు అందేలా చేసింది. నిన్ను ఎవరో ఏదో అన్నారని, అవమానించారని కన్నీరు పెట్టుకోవద్దమ్మా. ఎందుకంటే అసలు నువ్వు ఎలాంటి తప్పు చేయలేదు కదా. మరి ఎందుకు నువ్వు అంతలా బాధపడుతున్నావు చెప్పు? నువ్వు దేనిని కూడా వెతుక్కుంటూ వెళ్ళనవసరం లేదు. నీకు కావలసినవన్నీ స్వయంగా నేనే నీ దగ్గరకు తీసుకువస్తానమ్మా. ధైర్యంగా ఉండు బిడ్డా. నీకు తోడు నీడగా అండగా ఎవరూ లేరని బాధపడకు. నీ తండ్రిని నేను లేనా చెప్పు? నువ్వు ఏమాత్రం అధైర్యపడకు. రాబోయే రెండు రోజులలో నా బిడ్డ కోసం, నా బిడ్డ ఆనందంగా జీవించడం కోసం ఒక మంచి కాలం ఏర్పాటు చేసి ఉంచాను. నమ్ము బిడ్డా, ఇది నీ సాయి సత్యవాక్కు. తప్పకుండా నేను చెప్పినట్టే జరుగుతుంది. ఇప్పుడున్న లోకంలో నమ్మిన వారే మోసం చేస్తున్నారు కదా.
అదే కదమ్మా నీకు కూడా జరిగింది. అందుకే నువ్వు ఇప్పుడు ఇంతలా బాధపడుతున్నావు. ఇక నువ్వు దాని గురించి మర్చిపోయి ధైర్యంగా ఉండు బిడ్డా. ఎట్టి పరిస్థితుల్లోనూ నీ ధైర్యాన్ని మాత్రం కోల్పోవకు. ఇప్పటి వరకు నీ మనసులో ఉన్న గాయాలకు, భయానికి ఒక మంచి మందు తెచ్చాను. రాబోయే రోజులన్నీ నీకు కలిసి వచ్చే రోజులే తల్లి. నిన్ను అవమానించిన వారే నీ ముందు తలదించుకునేలా చేస్తాను. నువ్వు ఏదైతే చేయాలి అని అనుకుంటున్నావో అందులో నీకు విజయం వచ్చేలా చేస్తాను. ఇప్పటి వరకు ఓటమి రుచి చూసిన నీకు గెలుపు ఎంత తీయగా ఉండబోతుందో రుచి చూపిస్తాను. ఒక్కసారి విజయం రుచి చూసిన తరువాత నువ్వు ఎంతో ఆనందిస్తావు. మళ్ళీ మళ్ళీ నాకు అదే కావాలి అని దానికోసమే ఎదురు చూస్తావమ్మా. తరువాత నువ్వు నీ జీవితాన్ని ఆనందంగా గడపబోతున్నావు. ఇక దేని గురించి ఆలోచించుకు, ప్రశాంతంగా ఉండు బిడ్డా, అంతా మంచే జరుగుతుంది. అస్సలు భయపడకు. నీ ప్రతి అడుగులో నేను నీకు తోడుగా ఉంటాను. నీ సాయి తండ్రి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ధైర్యంగా ఉండు. నీ సాయి మాటలు అర్థమయ్యాయి కదా, ఇక ఆనందంగా ప్రశాంతంగా నిద్రించు తల్లి. అంతా నేను చెప్పినట్టే జరుగుతుంది. రెండు రోజుల కోసం ఎదురు చూడు తల్లి. నీ సాయి తండ్రి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.